Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. యెషయా గ్రంథం 58:11. ప్రియులారా గమనించండి, ఎప్పుడూ ఉబుచూ ఉండాలంట, ఎప్పుడూ స్తుతిస్తూ ఉండాలంట, ఎప్పుడూ మహింపరుస్తూ ఉండాలంట. నీటి ఊట అనేక మందిని ఆకర్షిస్తుంది, అనేక మంది దప్పికనిదిస్తుంది, అనేక చెట్లకు ప్రాణం పోస్తుంది, అనేక మరి జలచరాలు జీవించడానికి ఈ నీటి ఊట ఉపయోగపడుతుంది. కాబట్టి నువ్వు కూడా అనేక మందికి ఉపయోగకరంగా, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఎప్పుడు ఉబుకుచుండు, ఎప్పుడు స్తుతించే నీటి ఊటగా ఉండాలన్న దేవుని యొక్క ఉద్దేశం. నమ్ముచున్నారా? కాబట్టి నువ్వు ఫలించిన వ్యక్తివి, అభివృద్ధి చెందిన వ్యక్తివి, ఎప్పుడు ఉబుకుతుండేటువంటి వ్యక్తిగా ఉండాలనుకుంటున్నాడు దేవుడు. అటువంటి భాగ్యం ఈ మాటలు వించిన వారికి దేవుడు అనుగ్రహించును గాక. స్తోత్రం దేవా, మేము ఎప్పుడు కూడా ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండాలి. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాలు అటువంటి కృప చూపించినందుకు నీకు వందనాలు. యేసు క్రీస్తు నామములో ప్రార్థించి మేము అడిగిన నమ్మి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.